అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా.
అందరికీ నమస్తే భయ్య. ఈరోజు నా ఆనందాన్ని, నా అనుభవాన్ని మీతో పంచుకోవాలని వీడియో చేస్తున్నాను. ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి వీడియో నేను సరదాకి పెట్టిన వీడియో, కానీ ఆ ఒక్క వీడియోని ఇంతమంది చూసి ఆదరించి నన్ను ఈరోజు ఇంత ఆనందానికి గురి చేస్తారని నేను కలలో కూడా ఊహించలేదు. అయితే ఈ వీడియో అనేది మేము రెగ్యులర్గా మా అమ్మ మాకు వండి పెడుతుంది. ఇన్ఫ్యాక్ట్ అది నేను పెట్టింది కూడా వాస్తవం. ఎందుకంటే వీళ్ళ తర్వాత మనకు రేపు రానున్న రోజుల్లో అది మనం చెప్పుకోవడానికి తప్ప తినడానికి కుదరదేమో అనేది నా అభిప్రాయం కూడా. అయితే దాని గురించి అని నేను ఒక చిన్న వీడియో చేసి పెట్టాను అంతే. కానీ నాకు తెలిసినంత వరకు ఇది నైంటీస్ కిడ్స్కి బాగా కనెక్ట్ అవుతుందని నాకు అర్థమైంది. వాళ్ళు కూడా ఎక్కువ రెస్పాండ్ అవుతున్నారు. ఇప్పుడు ఈ జనరేషన్లో చాలా వరకు అది తెలియదు, తినే తినేవాళ్ళు లేరు, తిన్నవాళ్ళు లేరు. ఇంకోటి ఏంటంటే దాని గురించి చూసినా కానీ దాని గురించి ఇదేందిరా నాయన అనే కొత్త ఎక్స్ప్రెషన్ తప్పితే దాని గురించి ఎవరికి కూడా సరిగా తెలియదు. అందుకని ఈరోజు మీరు ఈ ఛానల్ని, ఈ వీడియోని ఇంతగానో ఆదరించి, నాకు అసలు నేను అనుకోలేదు నా వీడియోకి కూడా ఎన్ని వ్యూస్ వస్తాయని అండ్ నా ఛానల్కి ఎన్ని సబ్స్క్రిప్షన్స్ వస్తాయని కూడా నేను కలలో కూడా ఊహించలేదు. ఈ ఆనందము, ఈ క్రెడిట్ అంతా కూడా మీకే మీకే సొంతం అండి. దీనికోసం మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you thank you so much అండి. అది ఏంటి అసలు నా ఛానల్లో అసలు ఎన్ని వచ్చాయి ఏంది అనే దాని గురించి మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి వీడియో పూర్తిగా చూడండి. Thank you so much అండి.